Rama Rajyam ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం తొలి అడుగు సుపరిపాలన. బీటెక్ రవి పులివెందులలో డోర్ టు డోర్ అనే అంశంపై విశ్లేషణ. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాది పైన అయ్యింది. తొలి అడుగు కార్యక్రమంలో మా సుపరిపాలన ఏ విధంగా ఉండాలి అనే అంశం మీద మొత్తం రాష్ట్రమంతా కూడా ఈ కార్యక్రమాన్ని తెలుగు తమ్ముళ్ళు చేపట్టారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం పులివెందులలో కూడా పులివెందుల ఇన్ఛార్జి అయినటువంటి బీటెక్ రవి కూడా ఈ కార్యక్రమంలో అడుగు వేశాడు, ముందు అడుగు వేశాడు. ఈరోజు పులివెందుల పట్టణంలోని శ్రీనివాస థియేటర్ ఏరియా, ఆ తర్వాత మిగతా ఏరియాలలో ఆయన డోర్ టు డోర్ తిరిగారు, మహిళలతో సంప్రదించారు. మహిళలు తమ ఎదుట ఏవో ఏవో సమస్యలు చెప్పుకొచ్చారు. అయినా ముఖ్యంగా సమస్యలు ఏముంటాయి వీధుల్లో? విద్యుత్ సమస్య, నీటి సమస్య, పారిశుద్ధ్య సమస్య, ఆ తర్వాత మురుగు కాలువల సమస్య, ఇటువంటి పరిస్థితులే ఉంటాయి. నిత్యావసర సంబంధించి కొన్ని విషయాలలో, అదే చౌక దుకాణాలలో సమస్యలు, ఇటువంటివన్నీ సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలు అన్నీ కూడా తెలుసుకునేందుకు బీటెక్ రవి సుపరిపాలన ఆ తర్వాత తొలి అడుగు కార్యక్రమంలో డోర్ టు డోర్ తిరిగారు, మహిళలను అడిగారు. మహిళలు కొన్ని సమస్యలు ఆయన దృష్టికి తెచ్చారు. అటు తర్వాత అధికారులను వెంట పెట్టుకుని వెళ్ళాడు. అధికారులు కూడా ఆ సమస్య ఏమిటి, ఎక్కడ అని అధికారులను కూడా నిలదీశారు. ప్రజల ముంగిటే సుపరిపాలన అనే కార్యక్రమాన్ని ఇంకా ముందుకు నడిపించే ఉద్దేశంతో ఈరోజు బీటెక్ రవి పులివెందుల్లో డోర్ టు డోర్ కార్యక్రమాన్ని చేపట్టారు. చూస్తున్నారు కదా ఈ పక్కన వీడియోలో మీరు.